అమరావతి రాజధాని రైతులు ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూముల్ని రాజధాని నిర్మాణానికి ఇచ్చిన విషయం అందరికీ తెలిసింది. రెండు వేల పదిహేనులో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఇరవై తొమ్మిది గ్రామాల్లో భూముల్లో తొంభై ఐదు శాతం భూములన్నీ ప్రభుత్వానికి వెళ్ళిపోయాయి. మరో పద్దెనిమిది వందల ఎకరాలు రైతులైతే ఇవ్వలేదు, కోర్టులో ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది దాకా సజావుగానే వారి జీవితాలు సాగాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చిందో వెంటనే ఐదు కోట్ల జనాభా ఉంటే ఒక్క రాజధాని ఎలా సరిపోతుందని మూడు రాజధానులు చేశారు. తుగ్లక్ పరిపాలన మనం చూడలేదు, కానీ తాజాగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తుగ్లక్ని మించిన పరిపాలన మనకు అందించారు. దేశంలో ఇరవై కోట్ల జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్కే ఒక రాజధాని, ఐదు కోట్ల జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నం పాలనా విశాఖపట్నం నుంచి అడ్మినిస్ట్రేషన్ పాలనా రాజధాని అట, అమరావతి శాసన రాజధాని అట, కర్నూలు న్యాయ రాజధాని అట. సిగ్గు శరం కడుపుకి అన్నం తినేవాడు ఎవడైనా అయితే ఒక రాష్ట్రానికి మూడు రాజధానులు సిగ్గు లేకుండా చెప్పుకుంటారు. మూడు ప్రాంతాలకు మూడు రాజధానులు ఇచ్చాం, ఇక మూడు ప్రాంతాల ప్రజలు నూట డెబ్బై ఐదు సీట్లలో గెలిపిస్తారని అనుకున్నారు. ప్రజలు గొర్రెలు కాదు, ప్రజలు చాలా తెలివైన వారు. రాష్ట్రానికి ఎన్ని రాజధానులు ఉన్నారో వాళ్ళకు ఎన్ని ఉండాలో వాళ్ళకు కూడా తెలుసు. ప్రజలకు కూడా అంత అమాయకులేం కాదు. ఏదో మేధావులు నాలుగు ఛానల్స్ పెట్టుకొని బ్లూ మీడియాలో మూడు మూడు రాజధానులు చేసాం, పాలనా వికేంద్రీకరణ చేస్తున్నాం. పాలనా వికేంద్రీకరణ అంటే జిల్లాకు ఒక రాజధాని పెడితే పాలనా వికేంద్రీకరణ అవ్వదు, అధికారాలు డిస్ట్రిబ్యూట్ చేయాలి. అంతేగాని జిల్లాకు ఒక రాజధాని పెట్టి ఇరవై ఆరు రాజధానులు పెట్టి పాలనా వికేంద్రీకరణ అంటే ఎవడైనా తుగ్లక్ అంటాడు. ఇక అమరావతి రైతులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నరకం అనుభవించారు, మానసిక క్షోభకు గురయ్యారు. రెండు వందల డెబ్బై మూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రతిరోజు టెంట్లలో కూర్చొని ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. క్యాపిటల్ టు టెంపుల్ పెట్టుకున్న పాదయాత్రను కూడా అమరావతి మహిళల మీద ఉక్కుపాదం మోపారు. దాదాపు రెండు వేల ఆరు వందల కేసులు పెట్టారు. ఆ కేసులన్నీ కొంతమంది రైతుల మీద ముప్పై కేసులు ఉన్నాయి. ఒక రైతు చెప్తా ఉంటే ప్రతిరోజు నేను వాయిదాలకు వెళ్లాల్సి వస్తున్నాను, ప్రతిరోజు ఏదో ఒక కేసు వాయిదాకు వస్తాను. అమరావతి రై అమరావతి రైతుల మీద ఉన్న కేసులన్నీ కూడా వాదించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ ఖర్చులన్నీ, ఆ లాయర్ల ఖర్చులన్నీ ప్రభుత్వమే పెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అయిన లాయర్ల ఖర్చులు కూడా, రైతులకు అయిన ఖర్చులు కూడా ప్రభుత్వం రీఎంబర్స్ చేయాలి.
ఇక రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతవరకు రైతులు ఊపిరి పీల్చుకున్నారు. ఇంకా కొంత ఊపిరి పీల్చుకోవాల్సి ఉంది. కౌలు బకాయిలన్నీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన కూటమి వచ్చిన తర్వాత చెల్లించారు. మరో ఐదు సంవత్సరాలు కూడా కౌలు ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం అంగీకరించింది. ఐదేళ్లు నరకంలో వేసి నానబెట్టారు కదా, దానికి పరిహారంగా. ఇక భూములు ఉన్నప్పుడు, వ్యవసాయ భూములు ఉన్నప్పుడు ఏ బ్యాంకుకి వెళ్ళినా కూడా గబాలన నాలుగు లక్షలు ఐదు లక్షలు లోన్ వచ్చేది. రెండు పేర్లతో పెట్టుకుంటే ఎనిమిది లక్షలు వచ్చేది. ప్రస్తుతం ఇరవై కోట్లు ముప్పై కోట్ల ఆస్తులు ఉన్న రైతు కూడా బ్యాంకులో రుణం పుట్టడం లేదు. సిఆర్డిఏ ఇచ్చిన ఫ్లాట్స్ తాకట్టు పెట్టుకొని బ్యాంకులు రుణం ఇచ్చేందుకు ముందుకు రావడం లేదు. ఇటీవల మంత్రి నారాయణ ఆదేశాలు జారీ చేశారు, బ్యాంకులు ఓపెన్ ప్లాట్స్ కూడా రుణాలు ఇవ్వాలి రాజధాని రైతులకని. నారాయణ మాటలు బ్యాంకులు వినవు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో బ్యాంకులు ఉండవు. ఆర్బీఐ చైర్మన్తో మాట్లాడి, ఆర్బీఐ గవర్నర్తో మాట్లాడి ఒక గైడ్ లైన్స్ ఇష్యూ చేయాలి. అమరావతి రాజధానిలో ఓపెన్ ప్లాట్స్ రైతులకు ఇచ్చిన ప్లాట్లు వంద గజాల ప్లాట్ నలభై లక్షల రూపాయలు పలుకుతూ ఉంది. వాళ్ళు అడిగేది ఐదు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షలు రుణాలు అడుగుతూ ఉన్నారు. ఆ రుణాలు మంజూరు చేయాలి అని ఆర్బీఐ నుంచి గైడ్ లైన్స్ వస్తేనే బ్యాంకులలో అమలు చేస్తారు. అంతేగాని ముఖ్యమంత్రి చెప్తే, మంత్రి చెప్తే, నోటి మాటగా చెప్తే, లేఖలు రాస్తే పనులు కావు. రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంకా కొంతమందికి ఒక రెండు వందల యాభై మందికి ఇంకా ఫ్లాట్స్ రాలేదని తెలుస్తూ ఉంది. ఆ రైతులు సిఆర్డీఏ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికే పది సంవత్సరాలు గడిచిపోయింది. ఆ ఇష్యూస్ ఏదన్నా ఉంటే అన్నదమ్ములు వివాదాలు ఉన్నాయి. ఆ భూమి ఇచ్చిన తర్వాత ఆ ప్లాట్ ఎవరి మీద రిజిస్ట్రేషన్ చేయాలనే విషయంలో వివాదాలు కొనసాగుతూ ఉన్నాయి. వాటికి త్వరగా ముగింపు పలకాలి. ఇంకా ప్లాట్స్ ఇస్తూనే ఉంటే, ఇంకా ప్లాట్స్కి రైతులకు ఇచ్చిన ప్లాట్స్కి ఇంకా మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయకుండా మరలా కొత్తగా మేము రాజధాని విస్తరించుకుంటూ పోతా ఉంటే గతంలో ఉన్న తుగ్లక్ పరిపాలనకి ఇప్పుడున్న కూటమి పరిపాలనకి పెద్ద తేడా ఉండదు. ముందు ఇరవై తొమ్మిది గ్రామాల్లో అభివృద్ధి పూర్తి చేసి చూపించు, ఆ తర్వాత చుట్టుపక్కల గ్రామాల వాళ్ళని తీసుకొచ్చి మీరు భూములు ఇస్తే మేము ఇలాగ చేస్తాము అని చూపిస్తే కళ్ళకద్దుకొని భూములు ఇస్తారు. అంతేగాని అంతర్జాతీయ విమానాశ్రయం ఆరు వేల ఎకరాలు, స్పోర్ట్స్ సిటీ రెండు వేల ఎకరాలు, సాఫ్ట్ ఇండస్ట్రీస్ ఆరు వేల ఎకరాలు ఇట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఆచితూచి వ్యవహరించండి. ప్రస్తుతం యాభై వేల కోట్లతో పనులు జరుగుతూ ఉన్నాయి. మరో యాభై వేల కోట్లు అయితే కనుక అమరావతి రాజధానిలో రైతుల ప్లాట్స్ అన్నిటికీ రోడ్లు, డ్రైనేజీ, కరెంటు, మంచినీరు సదుపాయం వస్తుంది. ప్రస్తుతం ఉన్న యాభై వేల కోట్లతో ట్రంక్ రోడ్లు, సీడ్ యాక్సెస్ రోడ్లు, ప్రధాన రహదారులన్నీ పూర్తవుతాయి. ఈ ప్రధాన రహదారులు కూడా రైతులకు ఉపయోగమే, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఈ ప్రధాన రహదారులు అంటే ఈ రైతులకు సంబంధం లేని కాదు అని చెప్పడానికి లేదు. ప్రధాన రహదారులు పూర్తయితే ఆ తర్వాత లేఅవుట్స్ లోపల కూడా రోడ్లు వేయాల్సి ఉంది. రైతులు ఫ్లాట్స్ దగ్గరకు వెళ్ళడానికి కానీ, వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలన్నా అమ్ముకోవాలన్నా అభివృద్ధి చేయాలి. లేదంటే జగన్మోహన్ రెడ్డి మాదిరి కంప పెంచితే ఏ రైతు ప్లాట్ ఎక్కడుంది, ఆ రాళ్ళన్నీ పీకపోతారు. ఆ తర్వాత రైతు అమ్ముకోవాలన్నా కూడా ఆ ప్లాట్ వెతకడానికే ఒక వారం పట్టింది. రైతులకి ఉన్న ఇబ్బందుల్ని సిఆర్డిఏ అధికారులు ప్రతి రైతు సమస్యని పరిష్కరించాలి. అమరావతి రైతుల్ని చేదరించుకుంటున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సిఆర్డిఏ ఎవరైతే కమిషనర్ ఉన్నారో కమిషనర్ కానీ ఆ కింద పనిచేసే అధికారులు కానీ అమరావతికి రైతులు భూములు ఇచ్చిన రైతుల పట్ల మానవతా కోణంతో ఆలోచించాలి. వాళ్ళు భూములు ఇవ్వకపోతే అసలు సిఆర్డీఏ లేదు, రాజధాని లేదు. ప్రతి రైతు సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. చేదరించుకోవడానికి వాళ్ళేమీ బిచ్చగాళ్ళు కాదు. భూములు ఇచ్చి మీ చుట్టూ తిరగాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా అమరావతి రాజధాని రైతుల ఫ్లాట్స్కి బ్యాంకు రుణాలు ఇచ్చే విధంగా కేంద్ర ఆర్థిక శాఖతో సంప్రదింపులు జరిపి ఆర్బీఐ ద్వారా బ్యాంకులకి గైడ్ లైన్స్ రిలీజ్ చేసే విధంగా ఒత్తిడి చేయాలి. ఈ ఇష్యూ మీద ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.